Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వాషింగ్ మిషన్ ఫ్రంట్ లోడ్ అండి. డ్రమ్ క్లీన్ ఎలా చేసుకోవాలని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ఈ ట్యాబ్లెట్స్ వచ్చి నేను నేప్టాలో తెప్పించుకున్నానండి. చాలా బాగా పనిచేస్తున్నాయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ఈ ట్యాబ్లెట్స్ తెప్పించుకొని 3 మంత్స్కు లేదంటే 2 మంత్స్కి ఒకసారి డ్రమ్ క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకు వాషింగ్ మిషన్ ఖరాబ్ అవ్వదండి.
ఇక వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసామండి. ఇప్పుడు ఇందులో ట్యాబ్లెట్ వేసుకుందామండి. ట్యాబ్లెట్ వేసుకునేసి డోర్ క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఆన్ చేస్తాం కదండి. ఆన్ చేసినాక మనకు డ్రమ్ క్లీన్ ఉంది కదండి, ఈ ఆప్షన్లో పెట్టుకోవాలి. ఒకవేళ డ్రమ్ క్లీన్ లేదనుకోండి, మీరు నార్మల్ వాషింగ్ పెడతారు కదండి. ఇక డ్రమ్ క్లీన్ పెట్టగానే ఇది టైమింగ్ అనేది సెట్ చేసేసుకుంటుందండి. మనము ఆప్షన్స్ నొక్కినా కానీ పనిచేయదనమాట. చూడండి, నొక్కుతున్నాను కదా, పనిచేయట్లేదు. అదే సెట్ చేసేసుకుంటుందండి టైమింగు. ఇక మనం ఆన్ అని నొక్కేసామంటే అది ఆ టైమింగు వాష్ అయిపోయేసి క్లీన్గా మనకు ఆఫ్ అయిపోతుందండి వాషింగ్ మిషను. మీకు ఎప్పుడైతే వాషింగ్ మిషన్లో వాటర్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తుందో అప్పుడు అనేది వేసుకోండి. మామూలుగా అయితే 3 మంత్స్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ మురికిగానే ఉంటే దాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా డ్రమ్ అనేది క్లీన్ అవుతూ ఉంటుంది. ఆ టైమింగ్కి అది స్టాప్ అయిపోతుంది. ఇది క్లీన్ అయిన తర్వాత చూపిస్తానండి. చాలా సూపర్ క్లీనింగ్ అయిపోతుందండి. ఇక టైమింగ్స్ వచ్చేసి ఇప్పుడు 1 గంట ఇంకా 41 నిమిషాలు ఉంది. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మురికి అనేది ఎంత క్లీన్ అవుతుందో చూడండి. చాలా క్లియర్గా కనపడుతుంది కదా డస్ట్ అంతా. ఇప్పుడు టైమింగ్స్ వచ్చేసి 1 hour 7 minutes ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైమింగ్ వచ్చేసి 46 మినిట్స్ ఉంది. 46 మినిట్స్ చూడండి, ఇలా ఇంకా జాస్తి మురికి అనేది వచ్చింది. ఇప్పుడైతే స్టాప్ అయిందండి. చూడండి ఎంత మురికి ఉందో ఇందులో. మళ్ళా రన్ అవుతుంది. ఎంత మురికి వస్తుందో చూడండి. ఇలా 3 మంత్స్కి ఒకసారి మనము క్లీన్ చేసుకుంటే మనకు వాషింగ్ మిషన్ కూడా చాలా రోజులు వస్తుందండి. లేదంటే రిపేర్కి వచ్చేస్తాయి అన్నమాట. ఆ టైమింగ్ 15 మినిట్స్ ఉంది. చూడండి, ఇలా వాటర్ చూడండి ఆ కలర్లో వచ్చాయో. హాట్ వాటరు ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ డ్రమ్ అంతా క్లీన్ అవుతుందన్నమాట. డ్రమ్లో చూడండి వాటర్ అయితే ఎంత మురిగ్గా వస్తుందో.
ఇక్కడ వాటర్ అంతా అవుట్ అయిపోయేసింది. ఇప్పుడు డ్రమ్ అనేది సెకండ్ నుంచి ఫస్ట్కి వచ్చేసింది. ఇంకొకసారి అరిస్తే మనకు ఆఫ్ అయిపోతుంది అనమాట వాషింగ్ మిషన్. 6 మినిట్స్ ఉందండి, 3 మినిట్స్ ఉందండి. ఇక స్టాప్ అయిపోయిందండి. ఇక 1 మినిట్. చూసారు కదా, వాష్ అయిపోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి డోరు. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్లీన్గా అయిపోయిందో. ఇక్కడంతా కూడా ఎంత ఉన్నిందండి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడంతా కూడా మనకు క్లీన్, ఎంత క్లీన్ అయిపోయిందో. డ్రమ్ మొత్తం హాట్గా ఉందండి, వేడిగా ఉంది. చూడండి డ్రమ్ము ఎలా మెరుస్తుందో చూడండి, క్లీన్ అయిపోయిందండి ఫుల్. చూసారు కదా, ఇంతే అండి. చాలామంది డౌట్ ఉంటుంది ట్యాబ్లెట్స్ వేయచ్చా వేయకూడదు అని, వేసుకోవచ్చండి. ఇలా మనం 3 మంత్స్కి ఒకసారి కనుక డ్రమ్ క్లీన్ అనేది చేసుకుంటూ ఉంటే మనకు చాలా లైఫ్ వస్తుందండి వాషింగ్ మిషన్. లేదంటే మనకు త్వరగా రిపేర్ వచ్చేస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా వచ్చింది చూడండి క్లీనింగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.